హాయ్ అండి, అందరికీ నమస్కారం. చిన్ని ఛానల్కు స్వాగతం. ఈరోజు మన స్పెషల్ ఏమిటంటే మటన్ కర్రీ. ఈరోజు మనం spicy and tasty mutton curry ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ప్రతి ఒక్కరికి నచ్చి గుమగుమలాడే మటన్ కర్రీ రుచిని ఈ వీడియోలో మీరు కూడా ఆస్వాదించండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ mutton క్వాంటిటీ వచ్చేసి 2 kgs. ఇది శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ mutton కు సరిపడా గ్రేవీ రావడం కోసం 4 టమాటోస్, 4 ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ధనియాల పొడి కూడా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి కొంచెం వేగిన తర్వాత టమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత టమాటో ముక్కలు కూడా కొంచెం వేగిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కడిగి పెట్టుకున్న mutton వేసి మంచిగా కలుపుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ mutton ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకుని mutton ఉడకడానికి సరిపడా వాటర్ పోసి ఉడికించుకోవాలి. mutton దగ్గరికి మంచిగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ mutton మసాలా వేసుకుని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి స్టవ్ ఆపేయాలి. ఇదండి ఈరోజు మన మటన్ కర్రీ. ఎంత గుమగుమలాడుతుందో అండి, మంచి స్మెల్ వస్తుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye.